నమస్తే అండి రైతు సోదరులకి. ప్రస్తుతం మనం welcome to Rythu Mitra YouTube channel. ప్రస్తుతం మనము తర్నికల్ గ్రామంలో ఉన్నాము. రైతు గొడుగు తిరుపతయ్య గారి దగ్గర ఉన్నాం. సో కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. సో ఈ రైతు ఈ సంవత్సరము ఒక కొత్త కంది విత్తనాన్ని తీసుకొచ్చి సాగు చేశాడు. సో దీని పేరు T D R G fifty nine అనే ఒక వెరైటీని పాలెం యూనివర్సిటీలో తీసుకొచ్చి సాగు చేశాడు. సో ఈ సాగులో మెలకువలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉంది కొత్త కంది, అసలు ఇంత ముందుకు వేరే వేరే రక కందులు నాటేవాడు ఈ రైతు. సో ప్రస్తుతం ఈ కంది యొక్క అంటే వేపు కానీ ఎట్లా పెరిగింది, అసలు గింజలు ఎన్ని తీసుకొచ్చిందని మొదలైన విషయాలు, అంటే తెగులను ఏమన్నా తట్టుకుంటుందా, ఖాతా ఎట్లా ఉందనే విషయాలను కూడా మనము అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న తిరుపతి అన్న.
నమస్కారం,
సో మళ్ళొకసారి మీ వివరాలు కూడా మాతోటి పంచుకోండి.
నా పేరు గొడుగు తిరుపతయ్య, తర్నికల్ గ్రామం. మా నేను ప్రతిసారి వేరే వేరే సీడ్ తెచ్చినా నాకు అంత రిజల్ట్ రాలేదు. ఈ సంవత్సరం పాలెం నుంచి ఈ కొత్త రకాన్ని నేను పోయి అడిగితే వాళ్ళు ఇచ్చిర్రు. అంటే ఇది ఆరు నెలల పంట, మామూలుగా నాలుగు నెలలు ఉంటుంది, అది మంచి రిజల్ట్ లేదు. ఈసారి నేను పాలెం పోయి అడిగితే వాళ్ళు ఇచ్చిర్రు. పోయినసారి కూడా అక్కడ జొన్నలు తెచ్చినా మంచి రిజల్ట్ వచ్చింది. ఈసారి కందులు కూడా తీసుకుంటే నాకు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక ఫీటుకు ఫీటు సాలుకు సాలుకు ఆరు ఫీట్లు నాటినా మంచి రిజల్ట్ వచ్చింది. ఇంకా దీనికి తెగులు కూడా ఒకసారి మందు కొట్టినా ఇప్పుడు కాయ పూత మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు కూడా మందు కొట్టాలి. ఇంకా మంచిగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇది బాగుందని నేను కోరుకుంటున్నాను.
ఎన్నిసార్లు కొట్టినావా ఇప్పటికి మందులు?
మందులు నేను రెండు సార్లు కొట్టినా, చిన్న ఉన్నప్పుడు ఒకసారి కొట్టినా, తర్వాత పూత దశలో ఉన్నప్పుడు ఒకసారి కొట్టినా.
రెండు సార్లు కొట్టినా. ఓకే. ఉమ్.
అయితే పురుగు అయితే ఇప్పటి వరకు ఏం కనిపించలేదు.
పురుగు ఉధృతి ఎక్కువ ఉందా ఈ రకానికి, తక్కువనే ఉందా?
ఇప్పుడైతే పురుగు పురుగు అయితే తక్కువ ఉంది. అయితే ఇప్పుడు కాయ పట్టింది కాబట్టి నాకు డౌట్ వస్తుంది.
ఉధృతి తక్కువనే ఉంది. ఇంకొకసారి స్ప్రే చేద్దాం అనుకుంటారా?
ఇంకొకసారి కాయ తులసి పురుగు గురించి మందు కొట్టాలనుకుంటున్నా.
ఉమ్.
ఈ సీడ్ అయితే మంచిగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ప్రతి ఒక్కరు ఇది నాటాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే, ఇంకేమైనా మాట్లాడతావా?
సో ఈ రైతు ManaRythuMitra సీడ్స్ కల్వకుర్తిని రెగ్యులర్ గా విజిట్ చేసేవాడు. సో మన సజెషన్ ప్రకారంగానే పోయి తీసుకొచ్చి ఈ విత్తనాన్ని తీసుకొచ్చి సాగు చేశాడు. సో ఇప్పుడు కూడా మధ్యలో నుంచి మధ్యలో నుంచి మేము విజిట్ చేసి అంటే ఈ సస్యరక్షణ చర్యలు, యజమాన్య పద్ధతులు కూడా రెగ్యులర్ గా చెప్తూనే ఉన్నాము. సో ఇప్పుడు కూడా చూసి ఈ ఈ వేపులో బాగుంది. సో మళ్ళీ ఇంకేదైనా సస్యరక్షణ చర్యలు చెప్పాలంటే మళ్ళీ ఇంకో వీడియో చేసి కూడా చెప్తాము. ఇది దిగుబడి కూడా ఏ విధంగా వచ్చిందనే విషయాలను కూడా నెక్స్ట్ వీడియోలో చేసి చెప్తాం. Stay tuned to Rythu Mitra YouTube channel. Thank you very much.
Thank you అండి, thank you so much.